ఇండియన్ సినిమా చరిత్రలో తొలి లేడీ సూపర్ స్టార్ శ్రీదేవి జయంతి నేడు. అగ్రనటులకు, రాజకీయ నాయకులకు మరే ఇతర రంగంలో కూడా శ్రీదేవి స్థాయిలో ఫాలోయింగ్ సంపాదించలేదు. ఆమె తెరపై కనబడితే చాలు అనుకుని అభిమానులు థియేటర్లకు క్యూ కట్టేవారు. హీరోయిన్ అంటే గ్లామర్ మాత్రమే కాదు, మైమరపించే నటన కూడా ఉంటుందని ఇండియన్ సినిమాకు ఘనంగా చాటి చెప్పిన క్వీన్ శ్రీదేవి. అలాంటి శ్రీదేవి జీవితంలో ఒక కోరిక నెరవేరలేదు. ఎన్నో సినిమాల్లో నటించి మెప్పించిన ఈ అందాల సుందరి కొన్ని పాత్రలు చేయాలనుకుని చేయలేకపోయిందట. ఈ విషయాన్ని స్వయంగా ఒక సందర్భంలో శ్రీదేవి బయటపెట్టారు. నేను చాలా పాత్రల్లో నటించాను, కానీ దేవదాసు సినిమాలోని పార్వతి, లైలా మజ్నులోని లైలా పాత్రలు చేయలేకపోయాను. ఆ పాత్రలు చేయాలి అనేది నా చిరకాల కోరిక, కానీ చేయలేకపోయాను అంటూ బాధపడ్డారు శ్రీదేవి. తాను ఎన్నో సినిమాలు చూసినా సరే ఒక నటి మాత్రం తనను బాగా ఆకట్టుకుంది అన్నారామె. షర్మిలీలోని రాఖీ చేసిన ద్విపాత్రాభినయం బాగా ఆకట్టుకుంది అన్నారు శ్రీదేవి. తాను ఒక్కోసారి మంచి పాత్ర తన చే జారిపోయినప్పుడు బాధపడతాను అంటూ చెప్పుకొచ్చారు. భారతీరాజా కిళక్కై పోగుం రైలు తీసినప్పుడు అందులోని హీరోయిన్ పాత్ర కోసం నన్ను అడిగారు. అప్పుడు 20 రోజులు అవుట్డోర్లో ఉండాలన్నారు. కానీ ఆ సమయంలో నాకున్న ఇతర సినిమాలతో సెట్ కాకపోవడంతో సారీ చెప్పాల్సి వచ్చిందని, కానీ ఆ పాత్ర చాలా మంచిదని, తర్వాత బాధపడినా ఒక విషయం మాత్రం తనకు సంతోషాన్నిచ్చింది అన్నారు. ఆ పాత్ర తనకు రాకపోవడం మంచే జరిగిందని, రాధిక లాంటి నటికి అవకాశం దొరికి మంచి హీరోయిన్ దొరికిందని ఆ తరువాత సంతోషపడ్డాను అన్నారు శ్రీదేవి.